ఎందుకు గుళ్ళో దీపాన్ని అలా మనం కాపాడతాము అంటే, గుడి అంటే మన శరీరం. ఈ ప్రహారీ గోడ దాటి లోపలికి వచ్చాము అంటే మన శరీరం లోపలికి మనం ప్రవేశిస్తున్నాం. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని లలితా సహస్రంలో ఉండవు. అది అంతర్ముఖం అంటే గుడి లోపలికి రావడం, భౌతికంగా అర్థం చెప్పుకుంటే అంతే. ప్రహారీ గోడ దాటి లోపలికి వచ్చాం. వచ్చేటప్పుడు ఏం చేస్తాం? చెప్పులు విడిచిపెట్టేస్తాం. చెప్పులు ఎందుకు విడిచిపెడతాం? బట్టలు ఎందుకు విడిచిపెడతాం? ఆలోచించండి. చెప్పులు ఎందుకు విడిచిపెడతాం? చెప్పులకి పైన రోడ్డు అంతా తిరిగి వస్తాం కాబట్టి ధూళి, దుమ్ము, కల్మషం అన్నీ ఉంటాయి ఇంకా, కాబట్టి వదిలిపెట్టేస్తాం. పవిత్రమైన వాతావరణంలోకి వస్తున్నామంటే అపవిత్రాన్ని వదిలేస్తే తప్ప పవిత్రంలోకి రాలేము. అంచేత ప్రహారీ గోడ లోపలికి వస్తూ గుడి బయట చెప్పులు విడిచిపెట్టినట్టే మనం శరీరం లోపలికి వెళ్ళి నేనెవరు నేనెవరు అని ఆలోచన చెయ్యాలి అంటే కల్మషమైన ఆలోచనలు విడిచిపెట్టాలి. చెప్పులంటే అవి. తమో గుణాన్ని రజోగుణాన్ని వదిలిపెట్టకుండా నువ్వు గుళ్ళోకి వచ్చి ఉపయోగమేం లేదు. అందుకే లోపలికి రాగానే మూడు ప్రదక్షిణాలు చేస్తారు. ఎందుకు మూడు ప్రదక్షిణాలు? ఒక ప్రదక్షిణం చేశామంటే తమో గుణం వదిలేయాలి, రెండో ప్రదక్షిణం చేశామంటే రజోగుణం వదిలేయాలి, మూడో ప్రదక్షిణం చేశామంటే సత్వగుణం కూడా వదిలేయాలి. అప్పుడు గుణాతీతంగా గోవిందా అంటూ లోపలికి వెళ్ళాలి. ఈ మూడు గుణాలకి అతీతంగా వెడితే తప్ప ఫలితం దక్కదు. అంటే ఈ కోరికల కోసం కాదు ప్రదక్షిణ, మూడు గుణాలు వదిలేయాలి. అందుకే లోపలికి వెళ్ళాక ఏమంటారో తెలుసా మీకు? లోపలికి వెళ్ళాక గుణాతీతంగా ఎదగడం అంటే ఏమిటి? ఇలా ప్రదక్షిణం చేస్తూ చేస్తూ ధ్వజస్తంభం కనపడుతుంది. అందుకని ధ్వజస్తంభాన్ని చూడగానే నమస్కారం ఎందుకు అంటే, ఈ షట్చక్రాలు వెన్నుపూసలో ఉండేటువంటి కింద మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, ఆ నాభి దగ్గర ఉండేటువంటి మణిపూర చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం చేరడానికి మనం చేస్తున్న ప్రయత్నం ఏమిటో ఆలోచించాలి. ధ్వజస్తంభానికి నమస్కారం పెట్టుకుని అలాగ లోపలికి వెళ్ళాక మనం ధ్వజస్తంభం లోపలికి వెళ్ళాక గంట కొడతాం. గంట ఎందుకు కొడతాం? గుండెల్లో కూడా గంట ఉంటుంది, అనాహత చక్రం అంటారు. అనాహత అంటే కొట్టబడలేదు అని అర్థం. గుడిలో గంట కొడితే మోగుతుంది, గుండెల్లో గంట కొట్టకుండానే మోగుతుంది, అనాహతం. అక్కడ వరకు యోగ సాధన చేస్తే గణ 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 మోగుతుంది. అక్కడ ఆంజనేయ స్వామో గరుత్మంతుడో నందీశ్వరుడో ఉంటాడు. వారు ఎవరినైనా మీరు గమనించండి, నమస్కారం పెట్టి అలా దేవుడికే చూస్తూనే ఉంటారు. గరుత్మంతుడు కానీ ఆంజనేయ స్వామి కానీ నందీశ్వరుడు కానీ చూస్తూనే ఉంటారు. అలాగా అంటే మనం అంతర్ముఖమైన కొద్దీ నేర్చుకోవలసిన విధానం ఏమిటంటే, లౌకిక విషయాలు వదిలేసి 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 క్రమంగా బాధ్యతలు బరువులు తగ్గించుకుని, అనవసరమైన పనులు మానేసి, అనవసరమైన మాటలు మానేసి, అనవసరమైన ఆలోచనలు కూడా మానేసి, ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు అలా ఏకాగ్రంగా దృష్టి భగవంతుడి మీద పెట్టడమే నందీశ్వర దర్శనానికి తాత్పర్యం. అలా పెట్టాలి అని చెప్పడానికే వృషస్య వృషణం స్పృష్ట్వా ఈశ్వరస్య అవలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అన్నారు. ఆ కొమ్ముల మధ్యలోంచి శివుణ్ణి చూస్తే పునర్జన్మ ఉండదని ఊరికే ఇలా పట్టుకుని అలా చూసినంత మాత్రాన ఉండదని కాదు, అది ఊరికే ఫోటో తీసినట్టే, ఉపయోగమే లేదు.
సరిగ్గా వృషస్య వృషణం స్పృష్ట్వా, వృషణం ఉండేటువంటి ప్రదేశంలోనే మూలాధార చక్రం ఉంటుంది. అక్కడి నుంచి మొత్తం శృంగ మధ్య అంటే కనుబొమల మధ్యలో ఉండే ఆజ్ఞాచక్రం బొట్టు పెట్టుకునే ప్రదేశం. నీ కింద మూలాధార చక్రంలో సరిగ్గా గుదస్థానానికి నాలుగు అంగుళాల పైన ఉండే భాగం నుంచి సరిగ్గా భూమధ్యం వరకు ఉండే ఆరు చక్రాలు నువ్వు యోగ సాధన ద్వారా తరించాలని చెప్పడానికే నందీశ్వరుని పట్టుకోమని చెప్పారు. ఇక్కడ అక్కడ కూడా మన శరీరంలోనే ఉన్న సరిగ్గా వృషస్థానం వృషణస్థానం ఎక్కడ ఉందో అక్కడి నుంచే మూలాధార చక్రం మొదలవుతుంది. సరిగ్గా కొమ్ముల మధ్యలో జంతువు కొమ్ములు ఉంటాయి, మనిషి కొమ్ములు ఉండవు, ఇవే కొమ్ముల కింద లెక్క. భూమధ్యం రెండును. అక్కడతో మన ఎదుగుదల ఆగిపోయింది. జంతువుకి అక్కడి నుంచి కొమ్ములు ఎదిగాయి, అంతే తేడా. ఎదిగాయి కాబట్టి జంతువు ఎప్పటికీ జంతువుగా ఉండగా అది మోక్షం పొందలేదు. చాలా కష్టమైన వ్యవహారం. ఏదో కొన్ని ఉంటే ఉండొచ్చు, అన్నీ పొందలేవు. కానీ మనకి మోక్షం పొందే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎదుగుదల లేదు, కొమ్ములు లేవు, ఇక్కడి నుంచి పొందొచ్చు మనం. భూమధ్యంలో ఆజ్ఞాచక్రం మీద దృష్టి పెడితే పొందొచ్చు. అందుకే బొట్టు పెడతారు హిందువులు. అది తేడా. అక్కడి నుంచి లోపలికి వెళ్ళాక గంట కొట్టాం అంతే. విష్ణువాలయం అయితే జయం విజయం వచ్చేసావు, దగ్గరికి వచ్చేసావు, నీ యోగ సాధన ఫలించింది, గుండెల్లో ఉండే పరమేశ్వరుని చూస్తున్నావు, నీకు జయం విజయం ఖాయమంటారు. అలాగే నందీశ్వరుడు భృంగీశ్వరుడు ఉంటారు శివాలయంలో అయితే. మేమేనయ్యా శివుని చూసిన వాళ్ళం, శివుడి దగ్గర ఉంటున్న వాళ్ళం, మా దగ్గరికి వచ్చావు, మేమంతో నువ్వు అంతేనైనా రా అని గర్భగుడిలోకి నిన్ను దగ్గరుండి తీసుకెడతారు నందీశ్వరుడు భృంగీశ్వరుడు. ఆ పైన లోపలికి వెళ్ళాము, శివాలయంలో శివుణ్ణి చూసాం మనం. శివుణ్ణి చూడగానే అక్కడ గుడిలో శివుడు, ఇక్కడ గుండెల్లో శివుడు కింద లెక్క. ఆ గుండెల్లో శివుడే ఆ గుడిలో ఉంటాడు. అందుకే అర్చక స్వామి మనకి ప్రదక్షిణం చేసినప్పుడు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అంటారు. అంటే అర్థమేంటి ఆత్మ ప్రదక్షిణం అంటే నీ చుట్టూ నువ్వు తిరగమంటారు. అంటే అర్థమేంటి, గుడి చుట్టూ తిరిగావు తిరిగావు, నీకు విసుగొచ్చింది నాకు విసుగొచ్చింది, ఇంటికి వెళ్ళి నీ చుట్టూ తిరగమని అర్థం. నీ చుట్టూ తిరగడం అంటే మనం ఓ చోట నుంచి కళ్ళు తిరిగేలా తిరగకూడదు, కింద పడిపోతాం మూర్చొచ్చి. నీ చుట్టూ తిరిగి అంటే నేనెవరు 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 అని ఆలోచించు ఆలోచించు అదే ఆలోచించు, పడుకున్నా అదే ఆలోచన, తిన్నా ఆలోచన, కూర్చున్నా అదే ఆలోచన, నేనెవరు నేనెవరు నేనెవరు, నీ చుట్టూ నువ్వు తిరుగు అంటే అర్థం అది. మళ్ళీ గిరగిరగిరా తిరగడం కదా, చిన్నపిల్లలు బొంగరం పట్టుకుని తిరిగినట్టు పడిపోతాం కింద. ఇంత అర్థం ఉందండి దేవాలయ వ్యవస్థలో. చిట్టి పిళ్ళారయ్య దేవాలయంలో సహా అనేక రకాల దేవాలయాలను మనం ఎందుకు కాపాడుకోవాలి, హిందువులు ప్రాణం ఇచ్చైనా దేవాలయాలను ఎందుకు కాపాడుకోవాలి అంటే ఈ విజ్ఞానం కోసం, ఈ జ్ఞానం కోసం మనం కాపాడుకోవాలి. మన కోరికల కోసం కాపాడుకోవడం కాదు ఎంతసేపు.